మరలా ఒకసారి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వందనాలు. మత్తయి సువార్త 10వ అధ్యాయము 5, 6 వచనాలు మనము క్లుప్తంగా వివరణ చేసుకొని క్లోజ్ చేసుకుందాము. 5వ వచనము ఎవరైనా ప్రేరేపించబడిన వాళ్ళు చదవండి.
యేసు ఆ 12 మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినది ఏమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణములోనైనా ప్రవేశింపకుడి, గాని ఇశ్రాయేలు వంశములోని నశించిన గొర్రె.
12 మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినది ఏమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకండి. అంటే సువార్తను మీరు ప్రకటించడానికి అన్యజనులు ఉన్నటువంటి ప్లేస్కు వెళ్ళకూడదు అని చెప్తున్నారు. ఈ యొక్క 5వ వచనము 6వ వచనము చాలా మందిని కన్ఫ్యూజన్లో పెట్టించేటువంటి వచనము. ఎందుకనంటే యేసుక్రీస్తు డైరెక్ట్ చెప్పాడు అన్యజనులకు సువార్తను ప్రకటించకూడదు అని. ఇంకొక వచనంలో కూడా ఒక మాట ఉంటుంది, ఏంటిది? ఒక స్త్రీ వచ్చేసి ఆయనను తన బిడ్డను స్వస్థపరిచానంటే ఓన్లీ నేను ఇజ్రాయేలీలనే స్వస్థపరుస్తాను అన్నట్టుగా దేవుడు మాట్లాడతాడు. ఈ రెండు వచనాలు పట్టేసుకొని యేసుక్రీస్తు ఓన్లీ ఇజ్రాయేలీలకు యూదులకు మాత్రమే దేవుడు, అన్యజనులకు దేవుడు కాదు అనేసి బైబిల్ని తప్పు పట్టేటువంటి అవకాశము కూడా. ఓన్లీ ఇజ్రాయేలీయులకే యూదులకే దేవుడా, లేకపోతే సర్వప్రపంచానికి దేవుడా అనేసి మనకు డౌట్ రావచ్చు. ఈ యొక్క వచనాన్ని చూస్తే చాలామందికి అలానే డౌట్ వస్తుంది. ఎందుకంటే అక్కడ యేసుక్రీస్తు చెప్పినటువంటి మాట కూడా అలానే ఉంది. సో కాబట్టి ఎందుకు అలా చెప్పాడు అని అంటే నార్మల్గా మనం ఆలోచించుకుంటే మీరు రాహాబు అనేటువంటి వేశ్య ఎవరు? ఆమె కూడా ఒక అన్యురాలే. అన్యులుండేటువంటి దేశం నుండోని అన్యులలో నుండి మొట్టమొదటగా రక్షించబడినటువంటి స్త్రీ. మరి యేసుక్రీస్తు వంశావళిలో ఇప్పుడు యేసుక్రీస్తు తన శిష్యులకు చెప్తున్నటువంటి ఈ యొక్క మాట ప్రకారం చూస్తే మరి యేసుక్రీస్తు వంశావళిలో అన్యజనులను అసలు పెట్టుకోకూడదు కదా. అన్యజనులను మరి యూదులకే దేవుడు అని అంటే మరి అన్యజనులలో సంతానం నుండి యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు? ముఖ్యంగా మనం గమనించాల్సినటువంటి విషయము, ఈ యొక్క రెఫరెన్స్ పట్టుకొని మిమ్మల్ని ఎవరైనా క్వశ్చన్ వేశారనుకో, మీరు అంటే గ్రహించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే దేవుడు పక్షపాతి కాదు. దేవుడు పక్షపాతి అయితే సామాన్యమైన వ్యక్తుల నుండి ఆయన ఈ లోకానికి సర్వ భూమికి అంటే ఆయన సర్వ ప్రపంచానికి ఆయన దేవుడై ఉండి ఎటువంటి క్యారెక్టర్ లేనటువంటి వ్యక్తులలో నుండి ఆయన ఈ లోకానికి వచ్చాడు అనంటే ఆయన పక్షపాతి అయితే ఇజ్రాయేలీల సంతానంలో నుండోని గొప్ప గొప్ప వాళ్ళలో నుండోనే రావాలి. కానీ ఆయన పుట్టుకను మనం గమనిస్తే సామాన్యమైనటువంటి వ్యక్తుల నుండి వచ్చాడు అనంటే, అన్యులలో నుండి వచ్చినటువంటి రాహాబు సంతానం నుండి అతడు వచ్చాడు అనంటే దేవుడు పక్షపాతి కాదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనము ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. ఏంటంటే ఒక దీపం ఉందనుకోండి, మొదట ఒక దీపాన్ని వెలిగించేసి ఆ తర్వాత మిగిలిన దీపాలను మనం వెలిగించడం కోసం ట్రై చేస్తాం. అన్ని దీపాలను ఒకటేసారి వెలిగించలేము కదా. అదేవిధంగా మొదటగా ఇజ్రాయేలీయులను వెలిగించి ఇజ్రాయేలీయుల ద్వారా అన్యజనులను వెలిగించడం కొరకు యేసుక్రీస్తు ప్రయత్నం చేశాడు. ఎందుకనంటే మొదటగా కొంతమందిని 12 మంది శిశువులను బలపరిచాడు. 12 మంది శిశువులకు ట్రైనింగ్ ఇచ్చాడు. వాళ్ళ ద్వారా మరలా ఎవరిని కవర్ చేయడం కోసం ట్రై చేశాడంటే ఇజ్రాయేల్ ప్రజల్ని. ఇప్పుడు వీళ్ళు నేర్చుకున్నారు కదా, వీళ్ళు నేర్చుకున్న వాళ్ళు ఏం చేయాలి? ఇజ్రాయేలులో ఉన్నటువంటి ఆ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేర్పించాలి. వాళ్ళందరినీ సరైన మార్గంలో నడిపిస్తూ ఉంటే ఆటోమేటిక్గా వీళ్ళని చూసి అక్కడ ఉన్నటువంటి ఐగుప్తులు, రోమ సామ్రాజ్యంలో ఆ యొక్క అన్యజనులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఏంటంటే వీళ్ళ యొక్క ప్రవర్తనను బట్టి, వీళ్ళలో క్రీస్తు యొక్క శక్తిని బట్టి వాళ్ళు కూడా రక్షణలోనికి వస్తారు అనేటువంటి ముఖ్య వాక్యం పట్ల జ్ఞానం ఉంది కనుక వాళ్ళు తొందరగా అర్థం చేసుకోగలరు. వాళ్ళు ఇప్పుడు ఇజ్రాయేలులందరూ కూడా దేవుణ్ణి చక్కగా అంగీకరించి వాళ్ళు చక్కగా వాక్యం నేర్చుకొని వాళ్ళు కూడా దేవుని యొక్క పరిచర్యను చాటే వాళ్ళుగా ఉన్నారనుకోండి, ఇప్పుడు ఈ సమూహం అంతా పోయి అన్యజనులు ఈజీగా మార్చొచ్చు. సో కాబట్టి అందుకే మొదటగా ఏం చేశాడంటే మొదటగా బలపరిచేది ఎవరిని అంటే కొంచెం వాక్యం ఎవరైతే తెలుస్తుందో వాళ్ళని కొంచెం బలపరిచేసి ఆ తర్వాత అన్యుల దగ్గరికి సువార్తను తీసుకువెళ్ళాలి అనేటువంటి ముఖ్య ఉద్దేశం చేత దేవుడు ఆ మాటను పలికాడే తప్ప దేవుడు అన్యాయస్తుడు కాదు, లేకపోతే ఆయనకు పక్షపాతం లేదు. రోమపత్రికలో కూడా ఒక మాట ఉంటుంది, చదవండి. ఇదే రోమపత్రిక 15వ అధ్యాయము 8వ వచనం. ఓకే. ఇక్కడ మరలా దేవుడు అంటే ఇజ్రాయేలీయులు కానీ ఈ యొక్క యూదులు దేవునికి లోబడట్లేరు. లోబడకుండా వాళ్ళు క్రీస్తు పైన ఇంకా అనేకమైనటువంటి విరోధ భావాన్ని కలిగి ఉన్నారు. ఈ యొక్క శిష్యుల ద్వారా ఇజ్రాయేలులను వెలిగించి వీళ్ళ ద్వారా ఫస్ట్ ఏంటిది సంఘాన్ని వెలిగించి ఆ సంఘం ద్వారా అన్యజనులను వెలిగించడం కొరకు దేవుడు ట్రై చేశాడు. కానీ ఇక్కడ రివర్స్ అయిపోయి యూదులు ఏంటంటే యూదులు కానీ ఇజ్రాయేల్ ఆ యొక్క ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే క్రీస్తు నమ్మలేదు, క్రీస్తు యొక్క బోధన వాళ్ళు అంగీకరించలేదు. నార్మల్గా అయితే వాళ్ళకు లేఖనాలు తెలుసు కాబట్టే మొదటగా వాళ్ళని వెలిగించి వాళ్ళ ద్వారా అన్యజనులను వెలిగించడం కోసం దేవుడు ట్రై చేస్తే వాళ్ళు లోబడకపోయేసరికి మరలా దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటంటే మీరు సర్వలోకానికి, ఓన్లీ యూదులకే కాదు ఇజ్రాయేలీలకే కాదు, సర్వలోకానికి వెళ్ళి మీరు దేవుని యొక్క సువార్తను సర్వ సృష్టికి అని అంటే అక్కడ ఏంటిది, సృష్టిలో ఉన్నటువంటి మనుషులకి, ఒకవేళ సృష్టిలో ఉన్నటువంటి మనుషులు ఒకవేళ వినలేదనుకో సృష్టి అంటే దేవుని యొక్క వాక్యాన్ని వింటది. ఎందుకు అని అంటే ఒకానొక రోజు మన అంటే దేవుని యొక్క న్యాయపీఠం ఎదుట మనం నిలబడినప్పుడు ఆ సృష్టి సాక్ష్యం చెప్తుంది, దేవుని యొక్క వాక్యం నీ దగ్గరికి వచ్చినా కూడా నువ్వు అంగీకరించలేదు అనేసి సాక్ష్యం చెప్పేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రెండింటిని కలిపి దేవుడు చెప్పేశాడు. కాబట్టి ఈ రెండు వచనాలను మనం గమనించినట్లయితే ఈ రెండు వచనాల నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే దేవునికి పక్షపాతం ఉండదు. ఆయన ఇజ్రాయేలీలు కాదు, సమస్త ప్రపంచానికి అయినా దేవుడు, సమస్త మానవాళికి అయినా దేవుడు. ఓన్లీ ఇజ్రాయేలీలకే కాదు, సమస్త మానవాళికి అయిన దేవుడు. ఆయనకు పక్షపాతం ఎంత మాత్రం కూడా లేదు.